నమస్తే, welcome to Y news. Dasara మహోత్సవాల్లో ముమ్మిడివరం శ్రీ బాలాజీ కాన్వెంట్ లో విద్యార్థులకు దసరా పండుగ పట్ల అవగాహన కల్పించడం కొరకు పాఠశాల ఆవరణంలో నవదుర్గల వేషధారణతో విద్యార్థులు అదరగొట్టారు. చెడుపై మంచిని సాధించడం కోసం జరిగిన పోరాటంలో దుర్గామాత మహిషాసురుడైన రాక్షసుని వధించిన సందర్భంలో జరుపుకునే ఈ వేడుకలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. అంతేకాకుండా విజయదశమి రోజునే శ్రీరామచంద్రుడు రావణుణ్ణి వధించాడని చరిత్ర నానుడి. దానికి అనుగుణంగా ఈ రోజు పాఠశాల ఆవరణంలో రావణ ప్రతిమను ఏర్పాటు చేసి రావణ సంహారం ఎలా జరిగిందో విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు శ్రీ పివిఎస్ శాస్త్రి, పి సుజాతలు, ప్రధానోపాధ్యాయులు పివి రామరాజు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రామరాజు గారికి వెళ్తుంది బాబు.
Brahmacharini Mata is the second form of Goddess Durga, worshipped on the second day of Navaratri. Chandraghanta Mata is the third Navaratri. Chandra means name comes from crescent moon Chandra, shaped like a bell, Ganta. Kushmanda Mata is the fourth form of Goddess Durga. Manda means the one who creates universe. Goddess Durga, worship on the fifth day of Navaratri. She is the mother of Lord Kartikeya. Mata is the fifth form of Goddess Durga, worship and warrior like form of Goddess. Kalaratri Mata is the seventh form of Goddess Durga, worship on the seventh day of Navaratri. Manifest Mahagauri Mata is the eighth form of Goddess Durga, worship on the eighth day of Navaratri. She symbolizes purity, charity and compassion.
అవతారాన్ని దుర్గాదేవి వేసుకుంటుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారాన్ని ఎత్తుతుంది. మాతేమో మూడవ రోజు పూజలు అందుకుంటుంది. మూడవ రోజు అవతారం ఎత్తుతుంది. కూష్మాండ మాతేమో నాలుగవ రోజు అవతారం ఎత్తుతుంది. నాలుగవ రోజు పూజలు అందుకుంటుంది. స్కందమాతేమో ఐదవ రోజు పూజలు అందుకుంటుంది. ఐదవ రోజు అవతారం ఎత్తుతుంది.
అన్నిసార్లు రోజులు.
కాత్యాయని మాతేమో ఐదవ రోజు పూజలు అందుకుంటుంది. ఐదవ రోజు అవతారం ఎత్తుతుంది. కాళరాత్రి మాతేమో ఆరవ రోజు పూజలు అందుకుంటుంది. ఆరవ రోజు అవతారం ఎత్తుతుంది. కాలరాత్రి మాత ఏడవ రోజు పూజలు అందుకుని అవతారం ఎత్తుతుంది. మాత ఎనిమిదవ అవతారం ఎత్తుతుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి మాత అవతారం ఎత్తి పూజలు అందుకుంటుంది. ధన్యవాదాలు.